ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒంగోలు కాట అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా ఇవి?
అవునా?
అవునవునా. ఏం చెప్తున్నారా కాడి రేటు?
రేటు ఒకటి నలభై.
ఒకటి నలభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలకు చెప్తున్నారండి. రెండు కూడా రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయనా? సాగినాయా దూడలు?
ఏ గెలుపు గ్యారెంటీ.
ఎద్దుల బండి గుంటకలు జబర్దస్త్ పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికెళ్ళు.
గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? వీరేష్. ఫ్రెండ్స్ మరి మరి వీరేష్ అన్నవి మరి వారి వీడియోలు కూడా చూస్తుంటారు కదా అరుదుగా మరి ప్రతి వారము.
ఏ ఏమే?
మరి ఈ వారం కూడా మంచి సైజు గల కాడని చెప్పుకోవచ్చు. మంచి దిట్టంగా ఉన్నాయి రెండు కూడా, కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. మరి ఎవరికో కాంటాక్ట్ నేరుగా అన్నైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పున?
ఎనభై నాలుగు డబల్ తొమ్మిది ఎనభై మూడు పంతొమ్మిది అరవై రెండు.
ఎనభై నాలుగు డబల్ తొమ్మిది ఎనభై మూడు పంతొమ్మిది అరవై రెండు. మరి ఈ వారానికి ఇదొక కాడేనా ఇంకేమన్నా? ఇదొక కాడే. రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఎద్దుల దూడల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కాంటాక్ట్ మరి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి డేట్ వచ్చేసి మరి రెండవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్. ఏ పేరు నీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? మాస్మందే. <laughs>